Hello, welcome to our channel Neelaveni Vlogs. నమస్తే అండి, నేను మీ నీలవేణిని. ఈరోజు మన వీడియో వచ్చి చూస్తున్నారు కదండి, ఫ్లవర్ ఎలా ఉందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చి సిలోన్ బచ్చలి ప్లాంట్ అండి. ఇది మనము ఆకుకూరగా ఉపయోగించుకోవచ్చు. ప్లస్ దీనికి ఇంగ్లీష్ బచ్చలి, మద్రాస్ బచ్చలి అని పేర్లు కూడా కలవండి. అట్లానే మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కింద బల్బులాగా ఉంది, అందుకని దీన్ని దుంప బచ్చలి అని కూడా అంటారండి. ఇది చాలా హెల్తీ అండి ఆరోగ్యానికి. మీకు ఎక్కడైనా కొమ్మ దొరికితే పెట్టుకోవచ్చు. చూపిస్తున్నా కదండి వైలెట్ ఫ్లవర్స్, ఆ ఫ్లవర్స్ సీడ్స్గా అవుతాయి, మనకి తోటకూర విత్తనాలు లాగా ఉంటాయండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. నేను సీడ్స్ ఫ్రీగా ఇస్తానండి, ఆ గివ్ అవేలో మీరు పార్టిసిపేట్ చేయండి. Please support me. Thank you for watching.